ఎల్షడాయ్ ఎల్షడాయ్ సర్వశక్తిమంతుడా, ఎల్షడాయ్ ఎల్షడాయ్ సర్వశక్తిమంతుడా.
దేవుని స్తోత్రం, స్తోత్రం. దేవుని వాక్యంలోకి వెళ్దాం. దేవుడు నా మహిమార్థమై దేవుని స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. లూకా సువార్త పదిహేడో అధ్యాయం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. లూకా సువార్త పదిహేడో అధ్యాయం ఐదు ఆరు వచనాలు చదువుకుందాం.
అపోస్తులు మా విశ్వాసం వృద్ధి పొందించమని
అపోస్తులు మా విశ్వాసము వృద్ధి పొందించమని ప్రభువుతో చెప్పగా, ప్రభువు మీరు ఆవగింజంత విశ్వాసము గలవారైతే ఈ కమ్మలి చెట్టును చూచి నీవు వ్రేళ్లతో కూడా పెళ్ళగింపబడి
ప్రభువుతో చెప్పగా, ప్రభువు మీరు ఆవగింజంత విశ్వాసం గలవారైతే ఈ కంబలి చెట్టును చూచి నీ వేళ్ళతో కూడా పెళ్ళగింపబడి సముద్రంలో నాటబడమని
సముద్రంలో నాటబడమని చెప్పునప్పుడు అది మీకు లోబడును.
చెప్పినప్పుడు అది మీకు లోబడును.
ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, జీవాధిపతి, సర్వశక్తిమంతుడా, ఆశ్చర్యకరుడా, అద్భుతకరుడా, రెండవ ఉపవాస ప్రార్థనలో బలమైనటువంటి నీ కృప మాకు అనుగ్రహించబడునుగాక. మాకు కావలసిన వర్తమానం మీరు మాట్లాడమని యేసు నామమున వేడుకొని ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.
అపోస్తులు మా విశ్వాసం వృద్ధి పొందించమని
అపోస్తులు మా విశ్వాసము వృద్ధి పొందించమని ప్రభువుతో చెప్పగా, ప్రభువు
ప్రభువుతో చెప్పగా, ప్రభువు మీరు ఆవగింజంత విశ్వాసం గలవారైతే
మీరు ఆవగింజంత విశ్వాసము గలవారైతే ఈ కమ్మలి చెట్టును చూచి నీవు వ్రేళ్లతో కూడా పెళ్ళగింపబడి సముద్రంలో నాటబడుమని చెప్పునప్పుడు అది మీకు లోబడును.
ఈ కంబలి చెట్టును చూచి నీ వేళ్లతో కూడా పెళ్ళగింపబడి సముద్రంలో నాటబడమని చెప్పునప్పుడు అది మీకు లోబడును.
ఈరోజు వాక్య అంశం ఏంటంటే చెప్పుట లేక పలుకుట. మనం ఏమయ్యేవారుగా ఉండాలి? చెప్పేవారిగా ఉండాలి, లేదా పలికేవారిగా. చెప్పటము అని అంటే దేవుడు కొన్ని కొన్ని విషయాల్లో నీకు ఆత్మ ప్రత్యక్షతను దేవుడు అనుగ్రహిస్తాడు. ఖచ్చితంగా దేవుడు నీకేమైతే చూపించాడో దాన్ని మాత్రమే పలికే వ్యక్తిగా ఉండాలి, దాన్ని మాత్రమే చెప్పే వ్యక్తిగా ఉండాలి. ఒక మాట ఏదైనా సరే నీకు దేవుడు అనుగ్రహించాడు, ఆ మాటనే చెప్పినప్పుడు ఏమవుతుందంటే అక్కడ యేసునామములో విడుదల పొందటం మనం చూస్తూ ఉంటాం. అందుకనే ఇక్కడ మా యేసయ్య చెబుతున్నాను, అపోస్తులు అడిగారు. ఏమని అడిగారంటే మా విశ్వాసం వృద్ధి పొందించు అని అని అడిగారు అని చెప్పారు. చెప్పినప్పుడు యేసయ్య మా విశ్వాసం వృద్ధి పొందించు అని అంటే యేసు ప్రభు ఏమంటాడనంటే అన్నీ కూడా నేను మీ చేతిలోనే పెట్టాను అంటున్నాడు. యేసు ప్రభు ఏమని చెబుతున్నాడు? అన్నీ కూడా మీ చేతిలోనే పెట్టాను అంటున్నాడు. ఎందుకని ఎట్లా పెడతాడు ఆయన మన చేతిలో? మనకి ఇంకా అనుభవం ఏమి లేదు కదా, మన చేతిలో ఎట్లాగ పెట్టాడు అని అంటే యేసు ప్రభు మన కొరకై మరణించి తిరిగి లేచినప్పుడే సమస్తం మన చేతిలో పెట్టాడని మనం గుర్తుపెట్టుకోవాలి. ఎప్పుడు పెట్టాడు యేసయ్య? మన కోసమై మరణించి తిరిగి లేచినప్పుడే అన్నీ మనకు మన చేతిలో పెట్టారు. ఎవరు రక్షింపబడ్డారో వారి చేతిలో ఖచ్చితంగా దేవుడు నా మహిమార్థమై మరి మన చేతిలోనే పెట్టాడు అనేది మనం గమనించాలి. అయితే దాన్ని ఎట్లా మనం డ్రైవింగ్ చేయాలో మనకు అర్థం కావటం లేదు. ఏం అర్థం కావటం లేదు మనకి? ఎట్లా డ్రైవింగ్ చేయాలి, ఎట్లా పలకాలి, ఎట్లా చెప్పాలి ఆ మాటను అనేది మనకు అర్థం కాక ఇదవుతున్నాం. అయితే ఇక్కడ ఎప్పుడైతే విశ్వాసాన్ని మరి వృద్ధి పొందించమని చెప్పి ప్రభుతో చెప్పారో ప్రభు ఏమని చెప్పున్నాడంటే, మీరు ఆవగింజంత విశ్వాసము గలవారైతే, ఆవగింజంత విశ్వాసం అంటే ఆవగింజ మనందరికీ తెలుసు, పరిపూర్ణంగా అంటే రౌండ్గా ఉంటుంది అన్నమాట ఆవగింజ మనకు అందరికీ తెలుసు కదా. పరిపూర్ణమైనగా విశ్వాసం మనలో ఉండాలి అని చెప్పి దేవుడు కోరుతున్నాడు. ఎప్పుడైతే పరిపూర్ణంగా విశ్వాసంతో నువ్వు పలుకుతావో అది ఏదైనా సరే అని ఒక ఉదాహరణకి ఒక మాట కూడా చెప్పాడు. ఏమని చెప్పాడు అక్కడ? కమ్మలి చెట్టు కనపడతా ఉంది. కమ్మలి చెట్టు కనపడతా ఉంటే యేసు ఏమన్నాడంటే, ఇగో ఈ కమ్మలి చెట్టుని ఈ కమ్మలి చెట్టుని ఏం చేసేవానిగా ఉండాలా? ఏ విధంగా వేరుతో సహా కూడా పెళ్ళగింపబడి సముద్రంలో పడునుగాక అని చెప్తే మీరు అది ఖచ్చితంగా మీకు లోబడిద్ది అని చెప్పేసి ఉన్నాడు. దేవుడి నామానికే స్తోత్రం కలుగునుగాక. మీరు చెప్తే అది ఖచ్చితంగా మీకు లోబడిద్ది అన్నాడు. మరి ఆ మాట చెప్పినప్పుడు ఆ మాట చెప్పింది మనుషులు కాదు కదా, ప్రభువే ఆ మాట చెప్పిన్నాడు. ఎందుకనంటే తండ్రి దగ్గర యేసయ్య అన్నీ కూడా నేర్చుకొని ఉన్నాడు. దేవుడి నామానికే స్తోత్రం కలుగునుగాక. ఎవరి దగ్గర నేర్చుకున్నారు ఆయన? తండ్రి దగ్గర. ఆయన తండ్రి చిత్తాన్ని జరిగించక ముందు అంటే ఉదయకాలంలో ఇంకా ఎండబడిన తర్వాత దేవుడి చిత్తానికి వెళ్ళడానికి ఆయన రెడీ అయ్యేటప్పుడు ముందుగానే వేకోజామునే లేచి ఏం చేస్తూ ఉండేవాడు? ప్రార్థన చేసేవాడు. ప్రభువా ఈ దినం, తండ్రి ఈ దినం ఇదిగో ఈ విధంగా వెళ్తున్నా, మరి అక్కడ ఏం జరిగించబోతున్నావో ఏం చేయబోతున్నావో అవన్నీ నీ దయ వలనే అని చెప్పి తండ్రి మాట వింటా దే తండ్రి మాటను తీసుకోవటం కోసమే ప్రార్థన చేసేవాడు. అయితే అనేకమైనటువంటి విషయాలు మరి యేసయ్యకి తండ్రి చెప్పేవారు. అవన్నీ ఎందుకు బైబిల్ గ్రంథంలో మనకు రాయబడి ఉన్నాయంటే నీవు కూడా యేసు ప్రభుతో అలాంటి సంబంధం కలిగిన వ్యక్తిగా ఉండాలని దేవుని యొక్క ఉద్దేశం. అందుకనే యేసయ్య మరి శిష్యులతో చెప్తా ఉన్నారు. శిష్యులు యేసయ్యతో సహవాసం చేస్తూ ఉన్నటువంటి దినాల్లో, అంటే ఆయన శరీరధారిగా ఉన్నాడు ఆ దినాలలో, అప్పుడు ఈ మాట చెబుతున్నాడు అనమాట. మాకు ఆవగింజంత మరి ఎప్పుడైతే మా విశ్వాసాన్ని వృద్ధి పొందించు అని అన్నారో ఆవగింజంత విశ్వాసము గలవారైతే అని మొదలుపెట్టి చెప్పేస్తున్నారు. చెప్పినప్పుడు అలాగనే జరిగిద్దని చెప్పి ఉన్నాడు. అయితే అది మీకు లోబడిద్దని కూడా చెప్పి ఉన్నాడు. అయితే ఇక్కడ ఒక ఆయన ఒక మాట మనం చూస్తూ ఉంటాం. ఆయన ఎప్పుడైతే చెప్పాడు అయిపోయింది, ఇదంతా కూడా చెప్పేశాడు. అయితే దేవుడు చేసినప్పుడు ఆ కార్యం మనకు లోబడినప్పుడు మనం అనాల్సిన మాట, చెప్పాల్సిన మాట ఏంటిదని అంటే, ఒకసారి పదో వచనం చదవండి. అటువలే మీరును
మీకు ఆజ్ఞ
మీకు ఆజ్ఞాపించినవన్నీ చేసిన తర్వాత మేము నిష్ప్రయోజకులమైన దాసులము, మేము చేయవలసిన వాటిని చేసి ఉన్నామని చెప్పుడే నేను.
చేసిన తర్వాత మేము నిష్ప్రయోజనకులమని
ఎలాంటి వారిగా ఉండాలి? మనకు లోబడుతున్నాయి కదా అని చెప్పి గర్వపడే వారిగా ఉండకూడదు. నిష్ప్రయోజకమైన దాసులమని చెప్పేవారిగా ఉండాలి. మీరు ఆజ్ఞాపించినవన్నీ, మీకు ఆజ్ఞాపింపబడినవన్నీ చేసిన తర్వాత అని చెబుతున్నాడు. ఏవైతే ఆజ్ఞాపించబడినవన్నీ జరిగినా అవన్నీ జరిగినాయో ఆ తర్వాత ఎలాంటి వారిగా ఉండాలంటున్నాడు? మేము నిష్ప్రయోజకమైన దాసులమయ్యా అని చెప్పేవారిగా ఉండాలి అని అంటున్నాడు. ఆ విధంగా చెప్పినప్పుడు ఖచ్చితంగా ఇంకా ఇంకా నీ ఆత్మీయ జీవితం వృద్ధి అవుతానే ఉంటుంది. దేవుడు నామానికే స్తోత్రం కలుగునుగాక. నీ ఆత్మీయ జీవితం ఖచ్చితంగా వృద్ధి అవుతా ఉంటుంది. నీ శరీర జీవితంలో కూడా దేవుడు అనేకమైన మేలులు చూసే వ్యక్తిగా దేవుడు చేస్తాడు. నువ్వు పలుకుతా ఉంటే, నువ్వు చెబుతా ఉంటే అనేకమైన విషయాల్ని అవే విధంగా జరుగుతూ ఉంటాయి. అయితే యేసు ప్రభువు వాళ్ళతోటి ఈ విధంగా చెప్పిన తర్వాత ఆయన ఒక వాళ్ళకి వాళ్ళ మధ్యలో ఉండి అనేకమైన కార్యాలు చెప్పాడు. ఆయన కూడా ఒక మాట చెప్పాడు. ఏంటనంటే, వాళ్ళు వెళ్తూ వెళ్తూ ఉన్నారు. వెళ్తా వెళ్తా ఉన్నాడు పది మంది కుష్టి కలిగినటువంటి వారు ఎదురయ్యారు. ఎదురవగానే ఆ పది మంది కుష్ఠరోగులు వచ్చి మమ్మల్ని కరుణించు ప్రభువా అని చెప్పి కేకలేస్తా ఉన్నారు. కేకలేసిన సమయంలో యేసు ప్రభు ఏం చెప్పినారనంటే వారితోటి ఒకే ఒక్క మాట చెప్పేశాడు. అంటే చెప్పటం అనేది ముందుగా వాళ్ళకి ఒకసారి చెప్పేశారు కదా, చెప్పిన తర్వాత అదేం కావాలి? మరలా వాళ్ళు చెప్పడానికి ధైర్యం కావాలి. దేవుని బిడ్డలు పలకాలంటే ధైర్యం కావాలి. ధైర్యం లేకుండా పలికినప్పుడు, సందేహాలతో పలికినప్పుడు అవి జరగవు. సందేహంతో మనం పలికితే అదేమవుతుంది? మనం చెప్పింది చెప్పినట్టే ఉంటుంది. అయితే ఇక్కడ వాళ్ళకి అనుభవం రావటం కోసమే ఏమంటున్నాడంటే యేసయ్య, మీరు వెళ్తూ వెళ్తూ ఉన్నప్పుడే వాళ్ళు స్వస్థత నొందుతారు అనేది ఆయనకు అర్థమైంది. అర్థమై ఆయన చెప్పిన మాట ఏందో తెలుసా? మీ యొక్క దేహాన్ని యాజకులకు కనపరుచుకోండి అని చెప్పేసి ఉన్నాడు. అంతే. ఏమని చెప్పేశాడు? ఒకటే మాట. ఆయన ఏం చేయబెట్టలేదు, లేకపోతే ఇంకా ఇంకా ఏం చెప్పాలా, ఒకే ఒక మాట చెప్పాడు. మీరు మీ దేహాలను ఏం చేయాలి? యాజకులకు కనపరుచుకోండి అని చెప్పాడు. అలాగనే వారు ఆ మాట వినేసి వెళ్ళిపోయి ఉన్నారు. ఈ సమయంలో మనం కూడా నువ్వేమని అనుకుంటూ ఉన్నావో యేసయ్య నామంలో అదే నువ్వు పలకమని చెప్పి యేసయ్య చెబుతా ఉన్నాడు. నువ్వు పలికినప్పుడు దేవుడు ఖచ్చితంగా అది సహాయం అనుగ్రహం, అది నీకు లోబడేటట్టుగా దేవుడు చేస్తాడు. ఈ కుష్టు వ్యాధి ప్రభువుకు లోబడేటట్టుగా తండ్రి చేస్తూ ఉన్నాడు. ఆయన ఏమైతే పలికి ఉన్నాడో మీరు వెళ్ళేటప్పుడే మీ యాజకులు ఏం చేయమన్నాడు? మీ యాజకులకు పోయి మీ దేహాలు కనపరుచుకోండి అంటే వారు వెళ్ళేటప్పుడే ఏం జరిగిందంట?
యేసయ్య నామములో శుద్ధులైపోయి ఉన్నారంట. ఆయన చెప్పినట్టే జరిగిందంట. అందరూ ఆశ్చర్యపోతా ఉన్నారు. ఈ సమయంలో మనం అందరూ కూడా నేర్చుకోవాల్సింది అదే. అదే శక్తి, అదే బలము, అదే కృప ఆనాడు శిష్యులకి ఇచ్చిన దేవుడు ఈనాడు నీకు కూడా ఇచ్చున్నాడు. ఆనాడు యేసయ్య ఇదంతా మాదిరికరంగా మనకు చూపించడం కోసమే బైబిల్లో ఈ మాటలు రాయబడి ఉన్నాయి. మరి మనం కూడా అలాగున పలికేవారిగా ఉండాలి. బాగా మన శరీరం మొత్తబడతా ఉంటుంది. ఎవరి గురించో కాదు, మొట్టమొదట నీ గురించే, నా గురించే, మన కుటుంబీకుల గురించే మనం చెప్పేవారిగా ఉండాలని దేవుడు కోరుతా ఉన్నాడు. ఎందుకనంటే మన శరీరం మొత్తబడతా ఉండేటప్పుడు మనం ఏం చేయలేం. ఏం చేయగలుగుతాం చెప్పండి? మనుషులు మనం ఏమీ చేయలేం. అయితే మనం చేయవలసింది ఒకటి ఉందని యేసయ్య మనకు గుర్తు చేస్తా ఉన్నాడు. నువ్వు పలకవలసింది ఒకటి ఉంది. నువ్వెవరివి? నువ్వు సామాన్యురాలు కాదు, సామాన్యుడు కాదు. నువ్వెవరివి అని అంటే జీవము కలిగినటువంటి ఆత్మ చేత ముద్రింపబడిన వ్యక్తివి నువ్వు. ఆ ఆత్మదేవుడు ఏం చెబుతున్నాడు అని అంటే నీతో ఏమని పలకమని చెబుతున్నాడో అది నువ్వు పలుకు అంటున్నాడు. ఉదాహరణకి ఒక మాట చెప్పుకుందాం. గర్భఫలం లేదు. గర్భఫలం లేనటువంటి వారు ఏమని పలికేటటువంటి వారు ఉండాలి? గర్భఫలం గురించి యేసునామములో తెరవబడను గాక అని చెప్పి నువ్వు ప్రార్థన చేయి, దేవుడు సహాయం చేస్తాడు. అలాగనే ఇంకా ఏదైనా కూడా అంతే. ఇక్కడ ఎప్పుడైతే వాళ్ళు మీ యాజకులకు కనపరుచుకోండి మీ యొక్క దేహాలను అని చెప్పినప్పుడు ఖచ్చితంగా వారు వెళ్తా వెళ్తానే దేవుడి యొక్క స్వస్థతను వారు అనుభవించి ఉన్నారు. అలాగే నీ శరీరం బాగా మొత్తబడతా ఉన్నప్పుడు నువ్వు పలకాల్సింది బాగా నువ్వు అయిపోయింది, నీ శరీరం అంతా కూడా ఏమి అసలు కుదురు కుదురుటుగా లేదు, అంత బాధాకరంగానే ఉంటుంది. అట్లాంటి సమయంలో నువ్వు ఒకే ఒక్క మాట నీ శరీరం విషయంలో అరికాలు మొదలుకొని నడిజుట్టు వరకు, లేదా నడిజుట్టు నుండి అరికాలు వరకు ఒక్కసారి నువ్వు పట్టుకొని యేసు నామములో ఈ బలహీనతలన్నీ కూడా నా ఇద్దరు నుండి వెళ్ళిపోవును గాక అని పలికేస్తే, పలికితే యేసు ఏం చేస్తూ ఉంటాడనంటే సంపూర్ణమైన విడుదల యేసు నామములో అప్పటికప్పుడే దేవుడు అనుగ్రహిస్తాడు. ఆలస్యంగా కూడా కాదమ్మా ఈ మాట. నువ్వేదైనా పలికావు అది ఖచ్చితంగా ఆయన ఏం చేస్తాడు అంటే కొన్ని కొన్ని ఆలస్యం లేకోకుండానే దేవుడు జరిగిస్తూ ఉంటాడు. కొన్ని విషయాలు ఉంటాయి, కొన్ని విషయాలు ఉంటాయి. నువ్వు పలుకుతూ ఉండేటప్పుడు ఏమవుతా ఉంటుంది? లేట్ అవుతూ ఉంటుంది. అయినా సరే విశ్వాసంతో పలుకు. ఆ లేట్ అయ్యేటప్పుడు దేవుడు ఏం చేస్తూ ఉంటాడంటే ప్రత్యక్షతనివ్వటం మొదలు పెడతాడు. చెప్పటమే కాకోకుండా ప్రత్యక్షత ఇవ్వటం మొదలు పెడతా ఉంటాడు. అది స్పష్టంగా చూపిస్తాడు ప్రత్యక్షతలు. ఏమన్నా తెలుసా? నువ్వు ఏ విధంగా స్వస్థతను అందబోతున్నావు, ఏ విధంగా నీకు ఎట్లా ఉండబోతుంది, ఇదిగో నువ్వు ఇట్లా ఇట్లా ఇట్లాగని అక్కడ స్పష్టంగా, అంటే చెప్పేదానికి చూపించేదానికి చాలా తేడా ఉంటుంది అనమాట. అందుకని చెప్పే కొన్ని జరుగుతూ ఉంటాయి, చూపించే కొన్ని నిదానంగా జరుగుతూ ఉంటాయి. అయితే ఏది ఏమైనా సరే దేవుడు చెప్పినట్టుగా చేయటం మన బాధ్యత అని చెప్పి మనం నేర్చుకోవాలి ఆయన దగ్గర. ఎందుకంటే బైబిల్ గ్రంథం అంతా కూడా అంతే. ఒక్క మాటలో చెప్పాలంటే ఆయన ఏం చేశాడు? చెప్పి చేస్తూ ఉన్నాడు. ప్రతి కార్యం కూడా ఏం చేస్తున్నాడు ఆయన? చెప్పి చేసేటువంటి దేవుడు అని చెప్పి మనం తెలుసుకోవాలి. అబ్రహాం సారాలకి చెప్పి చేశాడా, చెప్పకోకుండా చేశాడా?
అమ్మా చెప్పే చేశాడు. వారికే కాదు, బైబిల్ గ్రంథంలో ప్రతి విషయం కూడా ఆయన చెప్పి చేసే దేవుడు. బైబిల్ గ్రంథంలోనే కాదు, నువ్వు కూడా నేను కూడా ఆయన చెప్పిన మాట విని నువ్వు కూడా పలకాలి అంటున్నాడు యేసయ్య. ఆయన దగ్గర మనం నేర్చుకోవాల్సింది అదే. ఆర్థికంగా బాధపడుతున్నావా, దాని గురించి పలుకు, దేవుడు నా మహిమార్థమై చెప్పు, ఆయన ఖచ్చితంగా సహాయం చేయటానికి రెడీగా ఉన్నాడు. ఒక ఆయన దేవుడు నా మహిమార్థమై, మనం బైబిల్ గ్రంథంలో చూసినట్లయితే సంసోను దేవుని యొక్క శక్తి బాగా తెలుసు ఆయనకి. మరి ఎన్నో కార్యాలు సంసోను ద్వారా దేవుడు జరిగించి ఉన్నాడు. ఆయన ఆయన బలహీనుడైపోయి చివరి సమయంలో ఆయన ఏమని చెబుతున్నాడంటే, ఒకసారి దేవుడు వాక్యం చూసినట్లయితే న్యాయాధిపతుల గ్రంథం పదహారు అధ్యాయం ముప్పై వచనంలో చూడండి. సంసోను దేవుని యొక్క శక్తిని చాలా తేలికగా తీసుకున్నాడు. అయినా కూడా ఆయనకు తెలుసు దేవుని యొక్క శక్తి ఎంత గొప్పదో అనేది. ఒకసారి చూడండి ముప్పయో వచనం, నేను ఫిలిస్తీన్లను చనిపోదముగాక అని చెప్పి బలముతో వంగినప్పుడు
నేనును ఫిలిష్తీయులను చనిపోదుము గాక అని చెప్పి బలముతో వంగినప్పుడు గురి ఆ సర్దారుల మీద
గుడి ఆ సర్దార్ల మీద దానిలో ఉన్న జనులందరి మీదను పడెను.
దానిలోనున్న జనులందరి మీదను పడెను.
ఏం జరిగిందంటే అక్కడ ఒకే ఒక్క మాట చెప్పేసి ఉన్నాడు, నేనును ఇక్కడ ఉన్నటువంటి ఫిలిస్తీన్లు అందరం కూడా ఏమవ్వాలని చెప్పాడు, చనిపోదము గాక అని పలికాడు. ఎందుకంటే లాస్ట్ సమయంలో చాలా బాధపడాల్సిన పరిస్థితులు ఎదురైనాయి, అందువలన ఆ మాట పలికాడు. ఎందుకనంటే గుడ్డివాడైపోయాడు, కన్నులు ఏమైపోయి ఉన్నాయి, వాళ్ళు పొడి చేసేసారు. ఎంత అవమానకరమైనటువంటి జీవితం జీవిస్తున్నాడు. అలాంటి పరిస్థితుల్లో కూడా ఆయన పలికిన మాట ఏందని అంటే, ఆయనకు దేవుని యొక్క శక్తి తెలుసు. అయితే దేవుని యొక్క శక్తి తెలిసి కూడా చాలా తేలికగా ఉన్నాడు. ఎలాగనా తేలికగా ఉన్నాడు అని అంటే, శక్తి తెలుసుకున్న వ్యక్తి భయపడతా దేవుడు నా మహిమార్థమే, దేవునికే నేను లోబడాలి కానీ మనుషులు కాదు అని అనుకోవాలి. సాతాను ఒక పక్కన వ్యభిచరించు అని చెప్పి ప్రేరేపిస్తా ఉంటే వ్యభిచారానికి లోబడిపోయిన వ్యక్తిగా కనపడుతున్నాడు. ఒకవైపు దేవుడి శక్తి నాలో పనిచేస్తుంది కదా, నేను వ్యభిచరిస్తున్నా కూడా అని చెప్పి ఏం చేస్తున్నాడు అని, మరి దేవుడు మాట కన్నా కూడా మరి వ్యభిచారానికి లోబడినటువంటి వాడిగా జీవించి ఉన్నాడు. వేసుల దగ్గరికి వెళ్ళేవాడిగా ఉన్నాడు. నేను వేసు దగ్గరికి వెళ్ళినా దేవుని యొక్క బలం నన్ను వదిలిపెట్టడం లేదు కదా అని అనుకున్నాడు. దేవుడు ఎందుకు ఆ బలం ఇస్తున్నాడు అని అంటే, ఎందుకు ఇచ్చాడు ఆ బలం? ఆయన చెప్పాడు కాబట్టి, ఆయన చెప్పాడు కాబట్టి ఆయన బలం ఇస్తా ఉన్నాడు. ఆ మాటకి లోబడ్డాడు. ఏ మాటకి? ఇది నీకు నీ తల మీద ఎప్పుడైతే క్షౌరపు కత్తి రాణిస్తావో అప్పుడు బలం మొత్తం పోయిద్ది. అయితే ఆ ఎప్పుడైతే ఆ క్షౌరపు కత్తి రాకోకుండా ఉంటుందో అప్పుడు ఎలాగుంటాడని చెప్పాడు? బలం కలిగిన వ్యక్తిగానే ఉంటాడు అని చెప్పాడు. ఆ మాట ప్రకారంగా ఆయన మరి వ్రతం కలిగిన వాడిగా ఉన్నాడు కాబట్టి దేవుడు ఏం చేస్తున్నాడు? ఆ మాటకు లోబడి ఉన్నాడు కాబట్టి చెప్పిన మాట ప్రకారంగా బలాన్ని ఇస్తానే ఉన్నాడు దేవుడు. అయితే ఆయన దేవుడిచ్చినటువంటి బలాన్ని ఎట్లా ఉపయోగించుకున్నాడంటే అపవిత్రతమైన వాటికి కూడా ఉపయోగించుకుంటా ఉన్నాడు. అయితే దేవుడు చూస్తా చూస్తా ఉన్నాడు. ఒక దినాన ఆ భయంకరమైనటువంటి పరిస్థితులు ఎదురయ్యి ఆయన చెప్పేస్తాడు, ఎలాగనా ఎలాగైనా దేనికి అప్పగించి ఉన్నాడనంటే ఆయన దేనికైతే లోబడతా ఉన్నాడో దానికే అప్పగించేస్తూ ఉన్నాడు. అక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా ఏం చేస్తున్నారు? సంసోను యొక్క బలం తెలుసుకోవటం కోసమే ఇంతగా బాధిస్తున్నా కూడా ఆయన బలం వదిలిపోవటం లేదు, ఇదంతా కారణం ఏంది అని చెప్పి తెలుసుకున్నాడు. తర్వాత చివరికి ఏం జరిగిందంటే ఆ వేశ్య ఏం చేసింది, ఆయన బలాన్ని తెలుసుకొని ఎవరైతే అనుకుంటా ఉన్నారో వాళ్ళకి చెప్పేసేసింది. చెప్పినప్పుడు ఆమె ఏమి నిలబడలేదు, ఆయన వాళ్ళ కుటుంబం ఏమి నిలబడలేదు, ఈయన కూడా లాస్ట్కి చనిపోయేటువంటి పరిస్థితి, కళ్ళు తీసేయటం జరిగింది. ఇంకా లాస్ట్కి ఏమవుతున్నాడు అని అంటే మరి చనిపోయేటువంటి పరిస్థితి. అయినా కూడా ఆయన ఒక్కసారి దేవుని జ్ఞాపకం చేసుకున్నాడు. ఏమనంటే, ప్రభువా నువ్వు చేయగలిగినటువంటి శక్తి నీ దగ్గర ఉంది, ఈ చివరి సమయంలో నేను ఈ విధంగా పలుకుతున్నానయ్యా అని చెప్పి చివరి సమయంలో పలికాడు అనమాట. ఏమని పలికాడు ఆయన? ఏమని చెప్పాడు? నేను ఫిలిస్తీన్లు అందరు కూడా ఏమవ్వాలని చెప్పాడు? చనిపోవుదముగాక అని. ఒకవేళ అక్కడ ఇంకొక మాట పలికినా కూడా దేవుడు సహాయం చేసేవాడే. కానీ ఆయన భూమి మీద ఉండటం ఆయనకి ఇంక ఇష్టం లేదు. ఇష్టం లేక ఏం చెప్పాడు? ఆమె ఆ మాట చనిపోదము గాక అని పలికినప్పుడు అలాగనే ఏమైపోయి ఉన్నాడు? దేవుడు చనిపోయి ఉన్నాడు. మరి ఆయన ఆ సమయంలో చనిపోయినటువంటి వారంట బ్రతికి ఉన్నప్పుడు ఆయన ఎన్ని ఎంతమంది శత్రువుల మీద ఇదయ్యాడో అంతకన్నా కూడా ఎక్కువ మందిని చంపేశాడంట ఆ సమయంలో. దేవుడి యొక్క సహాయం ఆ విధంగా జరిగింది. అందుకని మనమందరం కూడా గమనించాల్సింది, దేవుడు నీ ఎడల బలమైనటువంటి కార్యాలు జరిగిస్తానే ఉన్నాడు. నేను మాటలో తప్పిపోయినా దేవుడు బలమైన కార్యం నా ఎలా జరిగిస్తున్నాడు అని అనుకుంటే ఒక దినం వస్తుంది, పట్టబడేటువంటి దినం. నీ మాటను బట్టి నువ్వు పట్టబడతావు, నీ మాటలు బట్టి నువ్వు చిక్కబడతావు అని. ఎందుకంటే మనం తెలిసి కూడా మన మాటల్లో మనం ఎట్లాగుండాలంటున్నాడు యేసయ్య, జాగ్రత్తగా ఉండాలి అంటున్నాడు. ఎందుకంటే ఈ నాలుక ఏం చేసిద్దనంటే వ్యర్థమైన మాటలన్నిటిని కూడా పలికేటట్టుగా తొందరపడిద్ది. అయితే నువ్వు జాగ్రత్తగా ఉండు, దేవుడు జ్ఞాపకం చేసుకుంటాడు. అయితే జాగ్రత్తగా ఉన్నటువంటి వారు మంచిని పలికి వాళ్ళు ఏం చేస్తున్నారంటే చాలా మంచిని కోసుకున్నారు. మరి మనం చూస్తూ ఉంటాం దేవుని వాక్యంలో యెహెజ్కేలు ఉన్నాడు, యెహెజ్కేలు పలుకుతున్నాడు, దేవుడు నా మహిమార్థమే. ముప్పై ఏడో అధ్యాయం యెహెజ్కేలు తొమ్మిదో వచనంలో ప్రభువే ఆయనతో చెప్పాడు. ఎందుకంటే ఆయనకి దేవుని యొక్క శక్తి అర్థమైంది, ఏం పలికితే దేవుడు ఏది చేస్తాడనేది తెలిసింది. తెలిసి దేవుడు చెప్పాడు. ముప్పై ఏడో అధ్యాయం తొమ్మిదో వచనం.
అప్పుడు ఆయన, నరపుత్రుడా, జీవాత్మ వచ్చినట్లు ప్రవచించి ఇట్లనుము, ప్రభువగు యెహోవా సెలవిచ్చిందేమనగా,
అప్పుడు ఆయన నరపుత్రుడా, జీవాత్మ వచ్చినట్లు ప్రవచించి ఇట్లనము, ప్రభువగు యెహోవా సెలవిచ్చినదేమనగా,
జీవాత్మ నలుదిక్కుల నుండి వచ్చి
జీవాత్మ నలుదిక్కుల నుండి వచ్చి హతులైన వీరు బ్రతుకునట్లు వారి మీద ఊపిరి విడువుము.
హతులైన వీరు బ్రతుకునట్లు వారి మీద ఊపిరి ఇడుము. ఆయన ఆజ్ఞాపించినట్లు.
అట్లా అట్లా ఆయన ఆజ్ఞాపించాడు. ఇది చెప్పు అని చెప్పాడు. అది చెప్పు అనగానే ఏం జరిగిందంట, ఆయన అదే చెప్పడం ప్రారంభం చేశాడు. జీవాత్మ నలుదిక్కుల నుండి వచ్చి ఈ ఎముకల మీదకి రావాలని అని చెప్పాడు. రావాలనగానే దేవుడు నా మహిమార్థం ఏమైందంట, జీవాత్మ వచ్చేసింది. దేవుడు సహాయం చేస్తున్నాడు. చనిపోయినటువంటి ఎముకలతోనే వాళ్ళు మా శవం కూడా కనపట్టాలి. అక్కడ ఎట్లాగుందంటే అది ఎముకల లోయ.
ఆ లోయలో దేవుడు ఏం చేస్తున్నాడు అని అంటే యెహెజ్కేలును తీసుకొని వెళ్ళిపోయి దేవుడు చెప్పిన మాటని చెప్పినప్పుడు అక్కడ ఉన్నటువంటి ఎముకలన్నీ కూడా ఏమైనాయి అంట, సమకూర్చబడి అన్నీ కూడా ఆ ఎముకల మీదకి చర్మము రావటం, నరాలు రావటం ఇవన్నీ జరిగి తర్వాత ఏం చేస్తున్నాడు, జీవాత్మ లేకపోతే ఆ జీవాత్మ కూడా వచ్చేటట్టుగా చెప్పమన్నాడు. అదే విధంగా జరిగింది. ఈ సమయంలో మనం గుర్తుపెట్టుకోవాల్సింది, మరి యెహెజ్కేలును బట్టి మనం నేర్చుకోవాల్సింది, ప్రభువు ఏదైతే చెప్పాడో అది పలకటం నేర్చుకున్నాడు. కాబట్టి మన జీవితాల్లో కూడా దేవుడు నీకు ఒక ఇంపార్టెంట్ అయిన మాటను అనుగ్రహిస్తాడు. ఇంపార్టెంట్ అయినటువంటి దర్శనాన్ని దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. ఆ చెప్పింది ఖచ్చితంగా నువ్వు పలికావా, నీ జీవితంలో కూడా అనేకమైనటువంటి మేలు నువ్వు పొందగలవు. ఎందుకంటే మన ప్రభు సమస్తాన్ని జయించినటువంటి ఆయన, ఆయన జయించి ఏమంటున్నాడంటే మీరు కూడా జయించండి అంటున్నాడు యేసయ్య. నేను జయించి నా తండ్రి సింహాసనం మీద కూర్చున్నట్లు మీరు జయించి నా సింహాసనం మీద కూర్చోండి అని అంటున్నాడు. ఉన్నటువంటి ఒక విషయాన్ని ఎంతటి చదువు రాని వారికైనా కూడా యేసయ్య ఏం చేస్తాడంటే కొన్ని ప్రత్యక్షతలు దేవుడు అనుగ్రహిస్తాడు. ఎందుకంటే చదువు రాని వారైనా కూడా దేవుణ్ణి అడుగుతారు కదా, ప్రభా మా జీవిత మా కుటుంబంలో ఈ విధంగా జరగాలయ్యా అని చెప్పి దేవుణ్ణి అడిగితే అది చాలా అసాధ్యమైందే. అయినా కూడా దేవుడు ఏం చేస్తాడనంటే ఆయనకి సమస్తము సాధ్యమే కాబట్టి ఇదిగో ఈ విధంగా చేస్తాను, నువ్వు ఈ విధంగా ఉంటే అని చెప్పి దేవుడు ఏం చేస్తాడంటే ఒక కళను దేవుడు చూపిస్తాడు. చూపించినప్పుడు వారు ఏం చేయాలంటే వాళ్ళకి అసలు దాని విషయం కూడా వాళ్ళకి అర్థం కాదు. దేవుణ్ణి అడగాల్సింది అడుగుతారు కానీ కానీ దేవుడు దాని గురించి తెలియజేసినప్పుడు ఆ కళ గురించి వచ్చినటువంటి విషయం దాని భావం కూడా అర్థం కాదు. అంటే అలాంటి బలహీనులు వారు అయినా కూడా దేవుడు ఏం చేస్తున్నాడు, అలాంటి బలహీనులైనా సరే వాళ్ళకి దేవుడు చూపించి వాళ్ళని ఏం చేస్తున్నాడు దేవుడు, ఆ కళ ద్వారానే వాళ్ళను బలపరుస్తూ ఉంటాడు దేవుడు. వాళ్ళు చెప్పాల్సింది చెప్పేటట్టుగా దేవుడు చేస్తాడు. వారు ఒక్కొక్కళ్ళని చూస్తుంటే నాకు చాలా నవ్వు వచ్చింది అనమాట. వాళ్ళ వాళ్ళు నిజంగా దేవుడు వాళ్ళ వాళ్ళకి తెలియదు, అయితే దేవుడి శక్తి మటుకు వాళ్ళకి తెలుసు. ఏదైతే చూపించాడో, ఏదైతే దేవుడు చెప్పాడో అది నేను చెప్తే నాకు మటుకు జరిగిద్దని చెప్పి వాళ్ళకి తెలుసు. కానీ వాళ్ళకి చదువు రాకపోయినా సరే దేవుడి యొక్క శక్తిని వాళ్ళు తెలుసుకొని మరి ఎంతగానో దేవుడి యొక్క మేలులు వారు పొంది ఉన్నారు. అందుకనే దేవుడు మనతో చెప్తున్న మాట ఏంటంటే మనం కూడా అట్లా చెప్పడం నేర్చుకోవాలి. యెహెజ్కేలు చెప్పినప్పుడు దేవుడు దయతోటి ఆ ఎండిపోయినటువంటి ఎముకలందరూ కూడా ఎవరు వారు అని అంటే ఇశ్రాయేలీలు అని మనకు అర్థమైంది. ఎవరంటే వారందరూ కూడా ఇశ్రాయేలీలు. వారందరూ కూడా ఎంతో బాధనంతో ఉన్నారు, ఎంతో ఇబ్బంది పడతా ఉన్నారు. ఎలాంటి బాధ వాళ్ళు నొందుతున్నారంటే మనం ఇంకా భూమి మీద ఇదే ఇంకా అయిపోయింది, మన ఆశ విఫలమైపోయింది అని అనుకుంటున్నారంట. చదవండి ఒకసారి.
వారు మన ఎముకలు ఎండిపోయెను, మన ఆశ విఫలమాయెను, మనం నాశనమైతిమి అని అనుకొనుచున్నారు.
వారు మన ఎముకలు ఎండిపోయిను, మన ఆశ విఫలమాయను, మనము నాశనమైతిమి అని అనుకొనుచున్నారు. ఇంకా మాది అయిపోయింది, ఇంకేముంది అయిపోయింది, మన ఎముకలన్నీ కూడా ఎండిపోయినాయి అని చెప్పి అనుకుంటున్నారు. అలాంటి వారిని దేవుడు ఏం చేస్తున్నాడు అంటే యెహెజ్కేలు ద్వారా దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు. ఎండిపోయిన ఎముకల్లోకి యెహెజ్కేలు తీసుకొని వెళ్ళిపోయి ఉన్నాడు. ఈ సమయంలో మనం కూడా మన ఆత్మీయ జీవితం ఎండిపోయిందా? దేవుడు అంటున్నాడు ఒకటే మాట, నీ యొక్క ఎండిపోయినటువంటి ఆత్మీయ జీవితం బలపరచబడునుగాక అని పలుకు అంటున్నాడు యేసయ్య. సంవత్సరాలు గతించిపోతా ఉన్నాయి. ఎలాగున్నాము అంటే ఆత్మీయ జీవితంలో మరి కృంగిపోయినటువంటి వారిగా, ఎండిపోయినటువంటి వారిగా బ్రతుకుతున్నాం. అయితే మన ఆత్మీయ జీవితాన్ని యేసయ్య ఏమంటున్నాడు అని అంటే జీవింపజేస్తాను అంటున్నాడు. ఎండిపోయిన స్థితి నీకు అవసరం లేదు అంటున్నాడు యేసయ్య. ఎందుకనంటే ఆయన చెప్పింది, ఆయన పలికమన్నది నువ్వు పలికేటువంటి వ్యక్తిగా ఉండి దేవుడు జ్ఞాపకం చేసుకుంటాడు. మరి ఎండిపోయే శారీరకంగా వాళ్ళు ఎండిపోయినటువంటి వాళ్ళనే దేవుడు బ్రతికించాడు. అయితే ఇప్పుడు మనం శారీరకంగా బ్రతికే ఉన్నాం, కానీ మన యొక్క ఆత్మీయ జీవితం ఏమైపోయింది? మొదట ఉన్నటువంటి స్థితి మనలో ఇప్పుడు లేదు. మొదట దేవుడు మనకిచ్చినటువంటి, ఒకసారి గమనించండి అందరూ కూడా, మొదట దేవుడి దగ్గరికి మనం వచ్చినప్పుడు మన ఆత్మీయ జీవితం ఎలాగుంది, ఎలాంటి శక్తివంతం కలిగిన వారిగా ఉన్నాం, అన్నీ కూడా మనం పలికేటప్పుడు దేవుడు అన్నీ కూడా మనకు సహాయం చేస్తూ ఉన్నాడు. అలాంటి ఆత్మీయ జీవితాన్ని అంతటిని మనం ఏం ఏం చేసుకున్నాం, ఇప్పుడు పోగొట్టుకొని ఉన్నాం. అయితే దేవుడు ఏమంటున్నాడంటే నువ్వు పోగొట్టుకున్నవన్నీ కూడా నీకు ఇచ్చే దేవుడును అంటున్నాడు. అందుకని ఆత్మీయ జీవితంలో ప్రతి ఒక్కరు కూడా ఎలాగ ఉండాలి, జీవింప జీవింపజేసే దేవుడిని అడిగేటువంటి వారిగా ఉండాలి. ఖచ్చితంగా మన ఆత్మీయ జీవితం బలపరుస్తాడు. ఇక్కడ దేవుని బిడ్డలైనటువంటి వారు యెహెజ్కేలు అలాగనే ఉన్నాడు. ఎట్లా చేశాడంటే ఆయన్ని ఆత్మలో పరవశింపజేసి ఉన్నాడంట యెహెజ్కేలుని. ఇప్పుడు ఆత్మలో పరవశించేటువంటి స్థితి మన దగ్గర ఉందా? దేవుని యొక్క ఆత్మ సన్నిధి జరిగేటప్పుడు ఏదో కదిలింపబడతా ఉంటాం అంతవరకే. ఇంటికి వెళ్ళిన తర్వాత అంతా ఏమవుతుంది? శరామామూలే, ఎప్పట్లాగే ఉంటున్నాం. పరిశుద్ధాత్మ యొక్క సన్నిధి అనుభవించేటువంటి మరి స్థితి మనలో లేదు. ఏది పడితే అదే, ఎట్లా పడితే అట్లాగే జీవిస్తున్నాం. నువ్వు ఒక అసాధారణమైన వ్యక్తివని దేవుడు నిన్ను జ్ఞాపకం చేసుకున్నాడని, మరి చీకటి నుండి, లోకము నుండి, పాపము నుండి నిన్ను విడిపించాడని, నువ్వు ఒక ప్రత్యేకమైన వ్యక్తిగా దేవుడు నిన్ను జ్ఞాపకం చేసుకున్నాడని, ఇవన్నీ మర్చిపోయి ఎలాగ జీవిస్తున్నామని అంటే లోకంతో మరి ఏకీభవించి జీవిస్తున్నాం. అందువల్లనే పరిశుద్ధాత్మ దేవుడు మనలో మండాలంటే ఆయన ఏమవుతున్నాడు? మండటం లేదు. ఇదివరకు స్థితి మనలో ఉండటం లేదు. అయితే ఇకనైనా సరే ఎండిపోయిన ఎముకలను బ్రతికించినటువంటి దేవుడు యెహెజ్కేలు పలికినప్పుడు ఎండిపోయిన ఎముకలు ఏమైపోయినాయి? బ్రతికి ఉన్నాయి. అలాగనే మన ఆత్మీయ జీవితాన్ని కూడా దేవుడు ఏం చేయాలనుకుంటున్నాడు అంటే బ్రతికించేదిగా ఉండాలనుకుంటున్నాడు. చచ్చిపోయిందిగా ఉండకూడదు. మన ఆత్మీయ జీవితం ఎలాగ ఉండాలి? బ్రతికి బ్రతికిందిగా ఉండాలని దేవుడు కోరుతున్నాడు. అయితే మనం లేఖనాల్లో చూస్తే పేతురు ఒక మాట చెబుతున్నాడు. ఏమన్నానంటే ఆయన కూడా అప్పటికి ఇంకా పరిపూర్ణుడు కాలేదు. కానీ దేవుడు ఆయనని ఎంతగానో పరిపూర్ణుడిగా చేయాలని దేవుని యొక్క ఉద్దేశమైంది. ఎంతగానో దేవుని యొక్క ఉద్దేశమైంది. ఆయన పరిపూర్ణుడు అవ్వాలి, ఆయన ద్వారా అనేకమైనటువంటి గొప్ప గొప్ప కార్యాలు జరిగించాలి అని దేవుడు ముందుగానే ఆలోచన పేతురు ఎడల అపోస్తుల ఎడల కలిగి ఉన్నాడు. అయితే ఒక సమయంలో ఆయన నీళ్ళ మీద నడిచి ఆయన వెళ్తా ఉన్నాడు. మత్తయి సువార్త పద్నాలుగు అధ్యాయం ఇరవై ఏడో వచనంలో అందరూ భయపడతా ఉన్నారు. నీళ్ళ మీదేమో ఆయన నడుస్తున్నాడు, వీళ్ళేమో అపోస్తులైనటువంటి వారు దోణిలో వెళ్తా ఉన్నారు. వెళ్ళే వెళ్ళే సమయంలో యేసు ప్రభు వస్తా ఉంటే చూసి ఏ భయపడతా ఉన్నారు. భయపడతా ఉంటే మీరు భయపడవద్దు, ధైర్యం తెచ్చుకోండి, నేనే ఆయనని అని చెప్పి నేను యేసయ్యనని చెప్పి చెప్తా ఉన్నాడు. చెబుతా ఉంటే అక్కడ పేతురు చెబుతా ఉంటాడు. చదవండి ఒకసారి.
పేతురు, ప్రభువా, నీవే అయితే నీళ్ల మీద నడిచి నీ యొద్దకు వచ్చుటకు నాకు సెలవిమ్మని ఆయనతో అనెను.
పేతురు, ప్రభువా నీవే అయితే నీళ్ల మీద నడిచి నీ యొద్దకు వచ్చుటకు నాకు సెలవిమ్మని ఆయనతో చెప్పాడు. ఏమని చెప్పాడు? నీవే అయితే. ఆయన చెప్పాడు కదా ఇరవై ఏడో వచనంలో ఏమని? నేనే ఆయనని, మీరు ధైర్యం తెచ్చుకోండి అని చెప్పి చెప్పాడు. చెబితే ఆయనలో ఏమని దేవుడు ప్రేరేపిస్తున్నాడు అని అంటే, నీవే ఆయనవైతే నేను కూడా నీలాగే నడవాలి అంటున్నాడు. దేవుడు నామానికే స్తోత్రం కలుగును గాక. నిన్ను నన్ను దేవుడు ఎట్లా ఉండమని చెబుతున్నాడంటే ఆయన వలే ఉండాలి అంటున్నాడు. ఎవరి వలె ఉండాలి? మన అమ్మలాగనా, మన నాన్నలాగనా, లేకపోతే మన కుటుంబ సభ్యుల్లాగనా? కాదు. ఎవరిలాగా ఉండాలంటున్నాడు యేసయ్య? మన యేసయ్య వలే ఉండాలంటున్నాడు. ఆయన వలే ఉన్నావా దేవుడు నిన్ను జ్ఞాపకం చేసుకుంటాడు. మరి అందుకనే చెబుతా ఉన్నాడు ఏమన్నానంటే, నీ వలే నేను కూడా నడవాలి. ఎక్కడ? భూమి మీదనా, పాలిష్ బండ్ల మీదనా? కాదు, దేని మీద? నీళ్ళల్లో నడవాలి అంటున్నాడు. నీళ్ళల్లో నడవాలని ఎవరికైనా ఆశ ఉంటుందండి? సరే నువ్వేనయ్యా, సరేనయ్యా అని చెప్పి అనుకుంటాం అంతవరకే ఏసయ్యా అని చెప్తే. అంతేగాని ఈయన ఆలోచన ఏంది? దేవుడు ఆయన ఆ విధంగా చెప్పమని చెప్పి ప్రేరేపిస్తున్నాడు. నీవే అయితే నేను కూడా నీ వలే నీళ్ళల్లో నడవాలని చెప్పి అన్నాడు. అలాగనే నడిచాడట. దేవుడు నామానికే స్తోత్రం కలుగును గాక. మహిమార్థమై స్తోత్రం స్తోత్రాలు తండ్రి. కృపగలిగిన దేవా మహోన్నతుడా నీకు వందనాలు స్తోత్రాలు. ఈ దినమున మేము ఏ విధంగా పలకాలో, ఏ విధంగా ప్రభా మీ నామానికి మహిమకరంగా తండ్రి జీవించాలో మీరు జ్ఞాపకం చేసుకుని నాయన మాతో చెప్పినందుకు నీకు వందనాలు. మా పితరులైనటువంటి వారు అనేకులు పలికిన తండ్రి వారు చెప్పిన ఆయన వారు చెప్పినవి నా తండ్రి నీకు స్వతంత్రించుకొని ఉన్నారు. అవి వారికి లోబడేటట్టుగా నువ్వు చేసి ఉన్నావు. అలాగే ప్రభా మేము పలుకుతున్నాం మీ నామ మహిమ అర్థమై ఇక్కడ ఉన్నటువంటి మేమందరం కూడా నా తండ్రి ఆత్మీయ జీవితంలో బ్రతికింపబడిన వారిగా ఉందుముగాక, ఆత్మీయ జీవితంలో ఫలవంతముగా ఉందుముగాక. నిశ్చయంగా ప్రభా ఈ స్థాయి నుండి మరొక స్థాయికి వెళ్ళేవారిగా ఉందుముగాక.
నీ ఘనమైన నామానికి నీవే మహిమ తెచ్చుకోమని అడుగుచున్నాను. ఈ సమయంలో పరిశుద్ధాత్మ దేవా, నీ కార్యాలతో నీ కృపలతో నువ్వు ఆవరించండి. ఏ బిడ్డైతే ప్రభా ఏమని పలుకుతున్నారో ఈ సమయంలో వారికి యేసు నామములో ఆ బాధ వారికి లోబడును గాక. అలాగే ఏమైతే ప్రభా వారు పలుకుతున్నారో అయా నిశ్చయంగా వారు ప్రభా ఆ యొక్క స్థితి నుండి యేసు నామములో విడుదలవును గాక. ఘనమైనటువంటి నీ నామానికి మహిమ ఘనత ప్రభావాలు తెచ్చుకోమని నజరేయుడైన యేసుక్రీస్తు నామమును వేడుకొని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.